రెడ్డి సంక్షేమ సంఘంకి కోటమిరెడ్డి శ్రీనివాసుల రెడ్డి లక్ష రూపాయలు విరాళం నెల్లూరు సిటీ రెడ్డి సంక్షేమ సంఘం జనరల్ బాడీ సమావేశం ఆదివారం నెల్లూరు మినీ బైపాస్ లోని కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు ఈ సమావేశానికి నెల్లూరు సిటీ నియోజకవర్గం నుండి రెడ్డి కులస్థలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నూడా చైర్మన్ కోటం రెడ్డి రెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెడ్డి అంటే పది మందికి సహాయపడేవాడని అర్థమన్నారు కులమతాలకు అతీతంగా రెడ్డి సంక్షేమ సంఘం పాటుపడాలన్నారు పేదలకు సహాయం చేయాలని తెలిపారు రెడ్డి సంక్షేమ సంఘం అభివృద్దికి తన వంతుగా లక్ష రూపాయలు రెడ్డి సంక్షేమ సంఘం భవనం నిర్మాణానికి కృషి చేస్తానన్నారు అన్ని కులాలను గౌరవించాలని పేదలకు సహాయపడాలన్నారు అనంతరం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూనా చైర్మన్ కోటమిరెడ్డి రెడ్డి దంపతులను శాల్వతో ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో రెడ్డి సంక్షేమ సంఘం సిటీ అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి ఉపాధ్యక్షులు బి శ్రీకాంత్ రెడ్డి ధనుజారెడ్డి రెడ్డి రెడ్డి సంక్షేమ సంఘం నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు సంక్షేమ స్థం మీటింగ్ పెట్టడం దానికి చై సెక్రటరీ గారు నా ఇంటికొచ్చి ముఖ్యంగా పిలవటం ఫస్ట్ నా జీవితంలో ఒక క్యాస్ట్ దాంట్లో పాల్గొనటం నా క్యాస్ట్ మీటింగ్ లో పాల్గొనటం సంతోషంగా ఉంది ఎందుకంటే తప్పులేదు ఇప్పుడు ఎవరు క్యాస్ట్ వాళ్ళు కోడి కూడా తప్పలేదు కానీ మరొక క్యాస్ట్ విమర్శించుకోవాలి మనం ప్రజాసేవ చేసేటప్పుడు మన చేస్ట్కి చేయాలని ఉండేది ఎవరు పేదవారు ఏ జాతి ఏ కులం ఏ మతం అని కాదు రెడ్డి అనేది చూడకుండా మన రెడ్లు అందరూ కూడా ఒక పేదవాడి సేవ చేయాలి ఆ మార్గంలో పయనించాలని కోరుకున్నాం అదే రకంగా నేను అడిగారు మా సోదరులు జనరల్ సెక్రటరీ గారు రేంకర్డ్డి గారు స్థలం నాకు ఎంతగా ఉందని నాకు తెలుస్తుంది అసవాళ్ళకు జగదీష్ నగర్లో నాకు చాలా మంది చెప్పారు బట్ వీళ్ళు అనుకున్న అంత సాలమేమో నేను ఒక నడా చైర్మన్గా మంత్రి నారాయణ గారితో మాట్లాడతాను రామనారాయణ గారితో మాట్లాడతాను వీళ్ళు అనుకునే కావాలంటే కేవలం ఆరాకర స్థలం కావాలి అది ఎక్కడ కావచ్చు కొంచెం పక్కన కావచ్చు ఇబ్బందినే తప్పకుండా ఆ స్థలానికి చూస్తాం చూసేది కాదు ఇప్పించి తీరుతాను కూడా దాంతో బిల్డింగ్ కట్టేదానికి ఎట్టు ఏర్పాట్లు చేయాలో వారితో కలిసి చేసేదానికి సిద్ధం అదే రకంగా ఈరోజు చూస్తే రెడ్డి వర్గం అంతా కూడా ఈరోజు ఎవరికైనా ప్రజలు సేవ చేస్తున్నారు అన్ని జాతులు అన్ని కులాలకు చేస్తున్నారు అనే పేరు మనకు రావాలి ఆ పేరు ఎప్పుడు మనకు ఉంది పెద్దవాళ్ళ కండి నుంచి ఆ పేరు పాగొట్టకుండా కేవలం రెడ్డి రెడ్ కాదు రెడ్డి వ్యక్తి ప్రతి ఒక్కరు సాయం చేస్తారు అనే భావం మీరు ప్రజల్లో కలిగాలి ఆ బిల్డింగ్ కి స్థలానికి కృషి చేస్తాను నేరంగా మాట్లాడతాను అదే రకంగా ఈరోజు స్లోగాలు దర్శనం నేను ఐ ఆయన నెల్లూరు ఆ రోజు ఎన్టీఆర్ నెక్టర్ చోటు నేను కట్టినప్పుడు చెరువు చుట్టారు ఆయన నెల్లూరు పెడితే కొన్ని వేల మంది ఫోటోలు తీసుకున్నాం రెండే రెండు శ్లోగా నెల్లూరు ఆయన నెల్లూరు ఒకటి మళ్ళీ తల్లిదండ్రులు ప్రేమించండి ఈ రెండు శ్లోగన్తో నెల్లూరు జిల్లాని ఈ రాష్ట్రంలో నాకు ఈ పార్టీ చంద్రబాబు నాయుడు గారు నల్లమూరి బాలకృష్ణ గారు ఒక నమ్మకం తెచ్చినటువంటి పదవి ఈ రోజు డబ్బులు లేకపోయినా అతి త్వరలో రాష్ట్రంలో మరో స్థానానికి వస్తానని చెప్పి నమ్మకం నాకుంది ఆ నమ్మకంతో నెల్లూరుని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ఎక్కడ పెట్టినా ఆయన అవరు అనే భావం తెచ్చి అన్ని దగ్గర పార్కులు రోడ్లు అన్ని వేసి ఒక మంచి పేరు తెస్తానని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నా అది మరొక్కసారి ఈరోజు మీరు చేసే సంక్షేమే ఈ కార్యక్రమానికి దాదాపు ఒక లక్ష రూపాయలు ఇరవై వివరాలు ఇచ్చాం ఇంకా ఇచ్చేదానికి కూడా మా పిల్లలు అమెరికాలో ఉన్నారు వాళ్ళతో మాట్లాడి ఇంకా ఇచ్చేదానికి కూడా సిద్ధం స్థలం వచ్చిన వెమ్మటే ఆ బిల్లు కట్టేదానికి చాలా అవుతుంది చంద్రశేఖరుడు గారు ఏ ధైర్యంతో చెప్పారో చాలా చెప్పారు మీ ధైర్యం ఎక్కడ పోనీ ఉండండి మీ నమ్మకాన్ని మొమ్ము చేయనండి తప్పకుండా మీతో ఉంటాను ఆ ఫండ్స్ ఎలా రావాలో అందరితో మాట్లాడతాం తప్పకుండా రెడ్డి సంక్షేమ పవన్ ఉంటుంది ఉండి తీరుతుంది అన్ని కులాలకు దాంట్లో న్యాయం చేస్తాం చేసి తీరుతాం అందరికీ నమస్కారము నాకు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సిటీ రెడ్డి సంక్షేమ సంఘం ఒకటిన్నర సంవత్సరం క్రితం స్థాపించడం జరిగింది దీనిలో వైస్ ప్రెసిడెంట్ గా ఇద్దరు బురదగోలు ఎంతరెడ్డి గారు అలాగే ట్రెజరీగా రాజగోపాల్ రెడ్డి గారు అలాగే వెంకల్ రెడ్డి గారు రామ్ ప్రసాద్ రెడ్డి గారు శ్రీహర్ రెడ్డి గారు కృష్ణారెడ్డి గారు కార్తికేయ రెడ్డి గారు అందరు పది మంది కమిటీతో ఇది స్థాపించడం జరిగింది ఈ రోజు మేము అంతకు ఇది జరుపుకోవటం రెడ్డి సంక్షేమ సంఘం ఇది జరుపుకోవటం జరిగింది ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కోటవరెడ్డి రెడ్డి గారు వారి సతీమణి సంజయ గారు కూడా హాజరవటం జరిగింది ఈరోజు మేము కొన్ని అడగటం కూడా జరిగింది అవి కూడా నెరవేర్చడానికి వాళ్ళు ముందుకు వచ్చారు అలాగే మేము నాలుగు ఫ్రీజర్ బాక్సులు పెట్టి రెడ్డి సంక్షేమ సంఘం ద్వారా ప్రతి కులానికి కూడా అవి చారవేయటం జరుగుతుంది అలాగే వాళ్ళల్లో కొంతమంది పేదవారు ఉన్నా కూడా దానికి ఖర్చుల నిమిత్తం కూడా మేము ఆ ప్రీజర్ బాక్సులతో వాళ్ళకి అవి కూడా కార్యక్రమానికి జరపటం జరిగింది అలాగే రెడ్డి సంక్షేమ సంఘం ద్వారా వివాహాలు అయితేనేమి అలాగే వాళ్ళకి పేద విద్యార్థులకు కూడా సహాయపడటం కానీ వాళ్ళకి మా చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రెసిడెంట్ గారు ఒక బండి కూడా ఇవ్వటం జరిగింది అలాగే ఏ విధంగానైనా కూడా మేము ఈ రెడ్డి సంక్షేమ సంఘం స్థాపించడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాలో ఉన్న పేద రెడ్డిస్కి వాళ్ళని పైకి తీసుకెళ్లటం మాలో ఐక్యతగా ఉండటం ఎవరికైనా మేము సహాయపడాలని ముందుకి రావటం జరిగింది అలాగే రెడ్డి అంటే కులము కాదు గుణము అని నిరూపించాలని మేము ఈ రెడ్డి సంక్షేమ సంఘం ద్వారా ప్రజలకు తెలియజేయటం జరుగుతుంది నేను గత ఇరవై సంవత్సరం నుంచి భరోసా వస్తున్నాము ఈ పరిమితి మూడు సంవత్సరాలుగా నిర్ణయం చెప్పడం ఈరోజు జనరల్ బాధ మీటింగ్ మనం పెట్టుకున్నాము ఆ జనరల్ బాడెట్ మీటింగ్ లో చాలా విషయాన్ని గురించి మనం చర్చించుకున్నాము అందులో చాలా సంతోషదాయకమైన విషయం ఏంటంటే ప్రతి సమయానికి ఒక ఆఫీసు కావాలని సమితి కావాలని ఇవన్నీ కలెక్టర్ గారితో మంత్రి గారితో వాళ్ళందరితో మాట్లాడి దాన్ని ఏర్పాటు చేసుకుందామని ఎంతో ప్రయత్నం చేస్తున్నాము దైవానుకూలంగా మన ఒడవ చైర్మన్ వడవ చైర్మన్ గారు ఈరోజు మాకు ముఖ్య అతిథిగా రావడము వారి వల్ల వారు మాకు గ్యారంటీ చేసిపోయినాడండి చూస్తాము చేస్తాము అని కాదండి పని అయ్యేటట్టుగా మేము ఒక సైట్ కూడా వారికి రిపేర్ చేసి చెప్పాము ఆ సెక సైట్ టౌన్కి చాలా వీరిస్ట్ పాయింట్ లో ఉంది హాట్ కోర్టు టౌన్ లో ఉంది అది ఒక శివాయి ఆ శివాయి ల్యాండ్ వారికి చెప్పాము అయ్యా ఇది ఎవరిది ఒక రైతుది కాదు ఇది గవర్నమెంట్కి దానికి పట్టా ఇప్పించి మా జిల్లా కలెక్టర్ గారి చేత మంత్రి గారి చేత మీరు ముగ్గురు తెచ్చి అనుమతితోటి మాకు అది ఇస్తే ఎంతో వేరు జరుగుతుంది ఆ సహాయం అడిగామో దానికి వారు స్పందించి అది చిన్న స్థలమే అదే కావాలని మీరు గట్టిగా పక్క పెడితే మీకు అది ఇప్పిస్తాను లేదు ఇంకా కావాలంటే కొంచెం పెద్ద సైట్ ఇప్పిస్తాను రెండు వందల యాభై ఎకరాలు ఇప్పిస్తాను అయితే అది వేరేది దిక్కు అవుతుంది అన్నారు అది దూరంగా ఉంటే కొంచెం బా బాగుంటుంది లేదు ఇదైతే మనకి పది మందికి సేవ చేసే చాలా అనుకూలమైన ప్లేస్ అండి నేను ప్రయత్నం ఇదే కావాలని మళ్ళీ వారిని పోయి మేము సద్రంజం కలిసి దాన్నే చేసుకుందాం అని అనుకుంటున్నాము గట్టిగా అది ఈరోజు ఎన్నో రోజుల నుంచి మేము అనుకున్న కళ ఒక విధంగా చెప్పాలంటే అది నెలవేరింది అనుకోవాలా నెలవేరుతుంది కదా నా అయితే ఈరోజు సెక్యూరిటీ వాళ్ళు కానీ పూర్తి కాన్ఫిడెన్స్ తో పని జరుగుతుంది అనుకుంటున్నాను ఎందుకంటే ఇప్పటికే వారు క్యాజువల్ గా మీటింగ్ వచ్చి లక్ష రూపాయలు విరాళంగా వాళ్ళ సెటిల్మెంట్ షాప్ మన రెడ్డి సంఘానికి అందించాడు వారు వాళ్ళకు మాట చెప్పాను సైట్ కానీ ఫస్ట్ అయిన తర్వాత దాంట్లో జరిగే కన్స్ట్రక్షన్ కు నీళ్లు చాలరు ఆ కన్స్ట్రక్షన్ సంగతిలో ఎక్కువ సహాయం నేను దాని గురించి చూసుకుంటాను అది కూడా మీకు సక్సెస్ అయ్యే చేస్తాను అయితే మీరు చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే కాకుండా అందరినీ సమానంగా ఏదో వాటిని ఎవరైనా సరే అందరికీ సంక్షేమం చేస్తూ మంచి కార్యక్రమాలు చేసి తను చేయండి అని వారు చెప్పారు దానికి కూడా మాకు చాలా సంతోషం కలిగింది సెలవు తీసుకుంటాం